జై సద్గురు మహారాజ్కి. ఈరోజు మా గురువు గారైనటువంటి కరుణానంద మంచుకొండ పాపయార్యుల వారి 33వ ఆరాధనా రోజు కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సద్గురువులందరికీ, వేదికను అలంకరించిన సద్గురువులందరికీ, పూర్ణానంద కర్ణాటి పాండరమ్మ గారికి, కరుణానంద మంచుకొండ పాపయార్యులకు, రామకోటమ్మ అమ్మగారికి నా యొక్క ద్వాదశ నమస్కారాలు. సభికులందరికీ జయగురులు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రపంచంలో అన్ని జన్మల కంటే కూడా ఉత్తమోత్తమైనటువంటి జన్మ ఈ మానవ జన్మ అని మనందరం కూడా తెలుసుకొని ఉన్నాం. అయితే అలాంటి మానవ జన్మ ఆల్రెడీ మనకు వచ్చేసింది. తర్వాత పుణ్యభూమి, కర్మభూమి, వేదభూమి అయినటువంటి భారతావనియందు జన్మించి ఉన్నాం. ఇది కూడా గొప్ప లాభం. ఎందుకంటే ఎంతో సనాతన ధర్మం కలిగినటువంటిది ఈ భారతదేశము. అయితే అసలు సనాతన ధర్మం అంటే ఏంది? ఋషులు, యోగులు, తత్వవేత్తలు ఒక అతీంద్రియ స్థితిలో, అతీంద్రియ స్థితి ఉన్నప్పుడు వాళ్ళు దర్శించినటువంటి సత్యాల సమాహారమే సనాతన ధర్మమై ఉన్నది. అలాంటిది మనకు కావలసినంత తయారు చేసి పెట్టిర్రు మన పూర్వీకులు. వేదవ్యాసుడైతేంది, ఋషులు చాలామంది కూడా. ఇప్పుడు పిల్లలకు మెటీరియల్ ఏ విధంగా స్కూళ్ళల్లో, కాలేజీలల్లో ఇస్తే ఆ మెటీరియల్ చదివితే సరిపోద్ది, ఎగ్జామ్లో మంచి మార్క్స్తోని పాస్ కావచ్చు. అదేవిధంగా మనకు కూడా మన ఋషులైనటువంటి వారు ఎంతో గొప్ప సంప్రదాయాన్ని, ఎంతో గొప్ప వాంగ్మయాన్ని అందించిండ్రు మనకు. ఇక మనం ఏం లేదు, మానవ జన్మ వచ్చింది, దాన్ని ఆ శాస్త్రాలను పఠించి విషయాన్ని తెలుసుకొని, సద్గురువును ఆశ్రయించి సత్య విషయాన్ని తెలుసుకొని దానిని అనుభవ జ్ఞానంగా మార్చుకుంటే సరిపోతుంది అన్నట్టు. అంత రెడీగా పెట్టేసిర్రు మన యొక్క గురువులు.
తత్పదంబును నీవు త్వంపదంబును నీవు అసిపదంబును నీవు ఆత్మవీవు అండాండములు నీవు పిండాండములు నీవు బ్రహ్మాండములు నీవు బ్రహ్మమీవు సత్తు చిత్తులు నీవు సాక్షి రూపము నీవు క్షరుడవు నీవు అక్షరుడవీవు క్షేత్రంబులును నీవు క్షేత్రజ్ఞుడవు నీవు కర్మంబులును నీవు జ్ఞానంబు నీవు స్థూల దీర్ఘంబులును నీవు సూక్ష్మమీవు నీవు నేనను నీవైన భావమీవు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశు రామ నరసింహదాస సంరక్షిత. ఈ పద్యంలో ఒక జీవన్ముక్తుని యొక్క లక్షణాలు తెలియజేస్తుండ్రు. ఏమని అంటే, నీవు ఆత్మస్వరూపుడవు, తత్పదము అంటే పరమాత్మ, తత్పదం అంటే దాని అర్థం పరమాత్మ, త్వంపదం అంటే దాని అర్థం జీవాత్మ, అసి అంటే ఐక్యభావము. ఆ పరమాత్మ కానీ ఈ జీవాత్మ కానీ ఈ ఐక్యభావం కానీ అంతా నీవే అయ్యున్నావు. ఈ అండపిండ బ్రహ్మాండములకు కూడా అధిష్టానమై ఆధారమై ఉన్నటువంటి వాడవు కూడా నీవే. అదేవిధంగా ఏ విధంగా ఉన్నావు, సాక్షి రూపంగా కూడా ఉన్నటువంటి వాడవు నీవే. అసలు మనము సాధనా స్థితి యందు సాక్షి భావన ఒక దశలో చేస్తుంటాం. ఏ విధంగా అంటే, ఈ నేను వేరు, ఈ మేను వేరు, నేనైనటువంటి నేను వేరు అని మన మనసులో ఉన్నటువంటి భావాలను మనమే సాక్షిగా చూడగలుగుతాం. ఒకసారి ఏమైందంటే, ఒక రామానుజులు అట్లా వెళ్తుంటే శిష్యుడు పక్కన ఉన్నాడు. పోతుంటే ఒక ఆయన బాగా తిడుతుండు అన్నట్టు. ఎందుకు అట్లా తిడుతున్నాడు అని అనుకుంటుండు, నవ్వుతున్నాడు. నవ్వుతూ ఉంటే ఇంకా ఎక్కువ తిడుతుండు, ఇంకా నవ్వుతుంటే ఇంకా తిడుతుండు. ఇక తిట్టి తిట్టి ఆయన వెళ్ళిపోయిండు, ఈయన ఏం మాట్లాడలేదు. తర్వాత ఏమైంది, ఆ శిష్యుడు అడుగుతుండు అన్నట్టు, ఏమని, నాయన ఆ ఎత్తున తిడుతుంటే మీరు సపోర్ట్ చేయరేంది, అసలు ఏం మాట్లాడరు అంటే, అసలు వాస్తవంగా ఈ రామానుజులు మంచివాడే కదరా, ఎందుకట్లా తిడుతున్నాడు? రామానుజులు అంటే ఆయన్నే, ఆయననే తిడుతుంటే ఈ రామానుజులు మంచివాడే కదరా, ఎందుకు అలా తిడుతున్నాడు అని మాట్లాడిండు అన్నట్టు. అంటే అక్కడ సాక్షి భావనగా ఉండి తనను తాను గమనించినటువంటి స్థితి అది. ఆ విధమైనటువంటి కొంత సాధన అయిపోయిన తర్వాత ఈ సాక్షి భావన స్థితికి వస్తే కూడా మనకు ఆనందం ఉంటుంది. ఎందుకంటే వాస్తవంగా ఇది ఆత్మానందం కాదు, కానీ ఎందుకు ఆనందం ఉన్నది? ఆత్మకు సమీపంగా దగ్గరైపోయినటువంటి స్థితి కాబట్టి అక్కడ మనకు కొంత ఆనందం లభిస్తుంది. మరి ఈ జీవన్ముక్త స్థితిని నీవు నేనను నీవైన భావమీవు, నీవెవరు, నేను ఎందుకు, నీవంటే పరమాత్మ ఏ విధంగా ఉన్నాడు, ఏ కల్మషాలు లేకుండా సర్వవ్యాపకమైనటువంటి చైతన్య స్వరూపుడైనటువంటి వాడు ఆ పరమాత్మ. మరి జీవాత్మ ఏ విధంగా ఉన్నాడు అంటే దేహేంద్రియ మనోబుద్ధులతోటి తాదాత్మ్యం చెందినటువంటి వాడు కనుక కల్మషభూయిష్టంగా ఉన్నాడు. మరి ఎప్పుడైతే ఈ తాదాత్మ్యం లేకుండా చేసుకుంటాడో, ఈ జీవుడు ఈ తాదాత్మ్యం లేకుండా చేసుకుంటే ఇదే అది, అదే ఇది, తత్వమేవ త్వమేవ తత్ అన్నట్టు ఈ జీవాత్మే పరమాత్మ, పరమాత్మే జీవాత్మ అయి ఉన్నది. అయితే ఈ జీవుడు ఆ విధంగా మరి ఉండాలంటే, జీవన్ముక్త స్థితిని పొందాలంటే ఏం చెయ్యాలి? అసలు దీనికి కారణమేంది? ఈ జన్మ జన్మలకు కారణమైనటువంటిది ఏంటిది అని తెలుసుకోవాలంటే ఏంటంటే, పునర్జన్మాంకురం త్యక్త్వా స్థితి సంభృష్ట బీజవత్ బహుశాస్త్ర కథా కంధ రోమంధేన వృధైవ కిం అన్వేష్టవ్యం ప్రయత్నేన మారుతే జ్యోతిరాంతరం. పునర్జన్మ అనేది లేకుండా చేసుకోవాలి. అసలు ఈ జన్మలకు జన్మలు ఎత్తడానికి కారణమైనటువంటిది ఏంటిది అంటే కర్మ. అందుకే కర్మ గురించి మహానుభావులు చాలా గొప్పగా చెప్పారు. ఎందుకంటే నీ జన్మలను నిర్ణయించేటువంటిది నువ్వు చేసేటువంటి కర్మలే. మరి కర్మలు చెయ్యకుంటేనేమో పునర్జన్మ లేకుండా చేయాలంటే కర్మశేషం ఉండొద్దు అంటుండు. మరి ఆ కర్మలు చేయకుండానేమో ఉండలేము, కర్మలు చేస్తేనేమో ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాలను బట్టి జన్మలు, మళ్ళీ వాసనలు ఫలితాలు మన అకౌంట్లో జమ అయితేనే ఉంటుంది. మరి దీనివల్ల మళ్ళీ జన్మలకు జన్మలు, ఈ విధంగా కర్మ జన్మ జన్మ కర్మ అనేది సైకిల్లో ఉండిపోతున్నాం. మరి దీన్ని వదిలించుకోవాలి అంటే ఏం చేయాలి? శ్రీరామచంద్రుడు ఆంజనేయునికి చెప్తుండన్నట్టు ఏమని, బహుశాస్త్ర బహుశాస్త్ర కథాకంధ రోమంధేన వృధైవ కిం. అంటే నాయన, ఈ శాస్త్రాలన్నీ చదవడము చెప్పడము ఎంతో బాగా వచ్చినప్పటికీ కూడా అన్వేష్టవ్యం ప్రయత్నేన, నీలో ఉన్నటువంటి జ్యోతి స్వరూపమైనటువంటి ఆ ఆత్మ గురించి, పరమాత్మ గురించి తెలుసుకో నాయనా అని చెప్తుండన్నట్టు. అధీత్య చతురో వేదాన్ సర్వశాస్త్రాణ్యనేకశః బ్రహ్మతత్వం న జానాతి దర్వీపాకరసం యథా. ఇప్పుడు పాయసం ఉన్నది, ఆ పాయసంలో గంటె ఉన్నది, ఆ గంటెకు పాయసం యొక్క రుచి తెలియనే తెలియదు. మరి మనకు కూడా ఈ సర్వశాస్త్రాలను చదివి మన యొక్క వాక్పటిమ చేత వాదించి గెలచినప్పటికీ కూడా ఆ బ్రహ్మతత్వం అనేది అర్థం కాదు. ఎందుకంటే అనుభవ జ్ఞానం కావాలి. అనుభవ జ్ఞానం కావాలంటే మొట్టమొదట మన మనస్సు శుద్ధంగా ఉండాలి. మరి ఆ మనస్సు శుద్ధం కావాలంటే ఏం చేయాలి? నిష్కామ కర్మయోగము. కర్మను చేసుకుంటూ దాన్ని మన జన్మలకు మూలం కాకుండా జన్మరాహిత్యానికి, మోక్షానికి మార్గదర్శకంగా ఈ కర్మలను చేస్తూ ఉన్నప్పుడు ఆ కర్మలు కర్మయోగంగా మారి మనకు ఫలితం అంటకుండా ఉంటుంది. ఇది ఒక చిన్న టెక్నిక్ శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటిది భగవద్గీతలో. అసలు భగవద్గీత కూడా ఒక అనుష్ఠాన వేదాంత గ్రంథం. ఇప్పుడు వేరే కొన్ని స్టోరీసు భగవంతుని చదువుతాం అనుకో, అది వింటాం ఊరుకుంటాం. కానీ ఇది అనుష్ఠించవలసినటువంటి గ్రంథం. ఈ ప్రపంచం విశ్వవాంగ్మయముననే అతి మహిమోపేతమైనటువంటి గ్రంథం. అలాంటి గ్రంథము ప్రతి సంవత్సరం కూడా పుట్టినరోజు జరుపుకోవడం, అసలు ప్రపంచ చరిత్రలోనే ఏ గ్రంథం కూడా పుట్టినరోజు జరుపుకోదు. మన భగవద్గీత అనేటువంటి గ్రంథము పుట్టినరోజు జయంతి ఉత్సవాలని జరుగుతున్నాయి కదా. అందుకే మ్యాక్స్ ముల్లర్ అంటే ఆయన ఏమన్నాడంటే, మీ దేశంలో కనుక ఒక్క భగవద్గీత అనేటువంటి గ్రంథము లేకపోయినట్లయితే మా బైబిలే గొప్పదై ఉండేది, అంటే మా బైబిలే గొప్పదై ఉండేది అని చెప్పిండు అన్నాడు. అంటే వాళ్ళు కూడా ఒప్పుకున్నట్టే కదా మన భగవద్గీత గొప్పదని. అలాంటి గ్రంథము ఇప్పుడు అందరి ఇళ్ళల్లో ఉన్నది. దాన్ని చదివి అనుసరించి మన జన్మను సార్థకత చేసుకోవలసినటువంటి బాధ్యత మన మీదనే ఉంది. మన జన్మను వేరే వాళ్ళు ఎంత మిత్రులైనా ఆప్తులైనా కూడా మన జన్మను సార్థకత చేసుకోవాలంటే మన చేతుల్లోనే ఉంది. ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి కూడా పెద్దలకు నా యొక్క thanks చెప్తున్నాను. జై సద్గురు మహారాజ్కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.